శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సంపూర్ణ రామాయణంలోని పారాయణ గ్రంథం అనమాట. మనము బాలకాండ వింటూ ఉన్నాము, పుత్రకామిష్టి యాగం అయితే విని ఉన్నాం అనమాట. ఈ పుత్రకామిష్టి యాగం ఎవరైతే విని వాళ్ళు ఉన్నారో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు వినండి. ఇవాళ మనము యాగ పాయసం గురించి అయితే మనము విందాము. పుత్రకామేష్టి వైభవంగా ముగిసింది. ఇలా జరుగుతూ ఉండగా ఆ హోమ గుండము మధ్యలో ప్రజాపత్య పురుషుడు లేచి సువర్ణ కలశము నిండా పాయసము గల పాత్రను దశరథ మహారాజుకిచ్చి, సూర్యవంశాభరణ, మీ యాగానికి సంతోషించి ఈ దివ్య మహత్తర కలశాన్ని ప్రజాపత్య పురుషుడు తన కరుణా కటాక్షముతో అనుగ్రహించాడు. దీనిలో గల పాయసము సంతానానికి సర్వ సంపదలకు కారణమవుతుంది. నీ భార్యలు దీనిని సేవించి గుణయాగ శక్తి తేజో భాస్వంతులైన సుకుమారులను గాంచుతారు అని అదృశ్యులైనాడు. ఇక దశరథ మహారాజు నందనవన పారిజాత పరిమళాన్ని ఆనందాన్ని అందుకొన్నాడు. తన భార్యలు ముగ్గురు ఈ విషయాన్ని తెలిపాడు. వారి మోములు శరత్కాల చంద్రుని చూచినట్లు వికాసము గాంచాయి. పాత్రలో గల సగము పాయసాన్ని కౌసల్యాదేవికి ఇచ్చాడు. తక్కిన సగాన్ని రెండు భాగాలు చేసి కైకేయి దేవికి సుమిత్రాదేవికి ఇచ్చాడు. వారు మంచి పావన భావనలతో దాన్ని స్వీకరించారు, సేవించారు. రాణులు ముగ్గురు గర్భాలు ధరించారు. ఇలా 9 మాసాలు గడిచాయి. 10వ మాసం చైత్రం ఆనందంతో వచ్చింది. పునర్వసు నక్షత్రాన నవమిది తినాడు బృహస్పతి చంద్రులు కర్కాటకమున ఉచ్చస్థానములో ఉండగా కౌసల్యాదేవి ప్రసవించింది. పునర్వసు వెళ్ళి పుష్యమి నక్షత్ర పాదముండగా మీనాలగ్నాన కైకాదేవి ప్రసవించింది. ఆశ్లేష నక్షత్రాన కర్కాటక లగ్నాన సుమిత్రాదేవి ఇద్దరు బిడ్డలను ప్రసవించింది. అయోధ్య నగరమంతా మహారాజు పుత్రవంతుడైనాడని ఆనందోత్సవాలు ఇంటింటికి జరుపుకున్నారు. దశరథ మహారాజు వేదవేత్తలకు, కవులకు, పండితులకు విరివిగా బహుమతులను సమర్పించాడు. 12వ రోజున పురిటి పవిత్ర శుద్ధి తరువాత మహారాజు తన జ్యేష్ఠపుత్రునకు రాముడను నామము, ద్వితీయునకు భరతుడను పేరును, సుమిత్రాదేవి పుత్రులకు లక్ష్మణుడని శత్రుఘ్నుడని నామకరణము గావించాడు. ఆ నలుగురు కుమారులు శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానులయ్యి వశిష్ఠ మహర్షి దగ్గర సశాస్త్రీయంగా విద్యాబుద్ధులు నేర్చారు. నలుగురు రాజకుమారులు మంచి జాతి అశ్వాలపై స్వారీ చేయడము, మదపటేనుగులను మచ్చిక చేసుకోవడము, అస్త్రశస్త్రాల ప్రయోగోపసంహారాల్లో అద్భుతమైన ప్రతిభా పాటవాలతో అత్యద్భుతంగా సమస్త శాస్త్ర విద్యల్లో ఆరితేరడము చూసి దశరథ మహారాజు పులకిత గాత్రుడయ్యాడు. ఆ నలుగురు తనయులలో శ్రీరాముడంటే ఎనలేని ప్రేమాభిమాన రాగరంజిత హృదయారవిందుడయ్యేవాడు మహారాజు. 16 ఏళ్ల వయసు వచ్చింది శ్రీరామునకు. తర్వాత మనము విశ్వామిత్రుని రాకు గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ శ్రీరాముని అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.